హాయ్ ఎవ్రీవన్, ఈరోజు టీ టైము స్నాక్స్ చూద్దామండి. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి, టేస్టీగా. సింపుల్ రెసిపీ, ఎక్కువ టైం కూడా పట్టదు. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. కొన్ని నేను నార్మల్గా ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేశానండి. కొన్నేమో ఇంకా కొంచెం మనము ఎక్కువగా ఫ్రై చేసేలాగా కొన్ని చేశాను. రెండు చాలా బాగా వచ్చాయి. ఈ రెసిపీని ఏ విధంగా చేయాలో చూసేద్దాం. మరి స్కిప్ చేయకుండా వీడియోను చూసేయండి. ఇక్కడ 1 కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలండి. అదేవిధంగా 1 కప్పు వరకు మనకి రైస్ పౌడరు, బియ్యం పిండి తీసుకోవాలి. దీంతోపాటు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వామ్ని తీసుకోవాలి. దీంతోపాటు ఇక్కడ డాల్డా ఆయిల్ని తీసుకుంటున్నానండి. ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. చాలా టేస్టీగా మంచిగా వస్తుంది. దీంతోపాటు మనకి టేస్ట్కు సరిపడినంత సాల్ట్, నేను మటుకు ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఈ పౌడర్ని అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే డాల్డా వేసామో దానికి ఈ పిండినంతా బాగా పట్టించేసేలాగా గట్టిగా కలుపుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ. మనకి టీ టైంలో స్నాక్ కానీ ఈవినింగ్ టైంలో నార్మల్గా స్నాక్ తీసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనము ఈ పిండిని బాగా కలుపుకోవాలి, మెత్తగా వచ్చేలాగా చేసుకోవాలండి. మనము గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మైదా లేదు అంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. దాంతోపాటు ముఖ్యంగానైతే ఇక్కడ మనకి బియ్యం పిండి మాత్రం చాలా అవసరం అండి. మంచి క్రిస్పీనెస్ అనేది దాంతోనే ఉంటుంది. నేను ఇక్కడ మట్టుకు రైస్ని తీసుకొని కొద్దిగా వేంపి అప్పటికప్పుడు నేను పౌడర్ చేశాను. సో దాంతో మంచి ఫ్లేవర్ అనేది వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. ఈ విధంగా మనము కలిపి పెట్టుకొని ఒక 15 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మళ్ళొక్కసారిగా ఈ విధంగా మనం కలుపుకోవాలి. చూస్తుంటేనే తెలుస్తుంది కదండి పిండి ఎంత పర్ఫెక్ట్గా కలిపామో. ఈ విధంగా కలుపుకొని ఒకసారి ఫ్లోర్ పైన మనము కొద్దిగా పౌడర్ని వేసుకొని ఇక్కడ మట్టుకు నేను బియ్యం పిండిది మాత్రమే ఫ్లోర్ పైన వేసుకున్నానండి. ఎందుకంటే మనకు అది కొంచెం క్రిస్పీనెస్ తోటి ఉంటుంది కదా. మనము ఫ్లోర్ పైన మనము ఇట్లా రోటీ టైపు చేస్తుంటే మనకి దానికి ఫ్లోర్ కూడా అంటుకోదండి. అదే మైదా వేసుకుంటే కొంచెం స్మూత్నెస్ ఉంటుంది కదా, ఇది మట్టుకు కొంచెం క్రిస్పీనెస్ ఉంటుంది కాబట్టి నేను అడుగున మట్టుకు ఎక్కువ పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా మనము రోటీ టైపు మరీ తిన్నగా కాకుండా కొంచెం మందంగానే మనము దీన్ని చేసుకోవాలి. ఈ విధంగా మనము చేసుకున్న తర్వాత నైఫ్ తీసుకొని మనకి నచ్చిన షేప్లో డైమండ్ షేప్ కావచ్చు, ఎనీ షేప్ ఏ విధంగా అయినా పర్లేదండి. ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ముందుగా గుర్తుపెట్టుకోవాల్సింది మనము పౌడర్ మాత్రము అడుగున మాత్రం ఎక్కువగా వేసుకోవాలి ఫ్లోర్ పైన, ఎందుకంటే తీసేటప్పుడు అంటుకోవడం అలాంటివి జరుగుతుంది. నేను ఫుల్గా మీకు చూపిద్దాం అనుకున్న క్లిప్ మిస్ అయిపోయింది. చూసారా, మనకు ఒకటికొకటి అంటుకోకుండా బాగా వచ్చింది. ఈ విధంగా అయినాక జల్లీలో నేను ఆ ఎక్స్ట్రా పిండిని కూడా తీసేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా మనం వేసుకుంటే మనకు క్రిస్పీగా మనకు స్నాక్స్ అనేది రెడీ అయిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్ని, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొంచెం సపోర్ట్ కూడా చేయాలంటే మీ ద్వారానే కదా, చూసే వాళ్ళు షేర్ చేస్తేనే. Thank you.